అచ్చచ్చచ్చో చెగోడీలు. చిన్నప్పుడు ఇప్పుడున్నన్ని చిరుతిళ్ళు చాక్లెట్లు ఎక్కడవండి. అందుకే ఆ రోజుల్లో చెగోడీలు అంటే చచ్చిపోయే వాళ్ళం. చేతి నిండా చెగోడీలే చేసేద్దారండి. గిన్నెలో అరకప్పు పచ్చిశనగపప్పు వేసుకుని మూడు గంటల పాటు ఇలా నానబెట్టేసుకున్నాక నీరంతా వడకట్టేసుకుని పొడి క్లాత్ మీద వేసేసుకుని తడనది లేకుండా తుడిచేసుకుని పక్కన పెట్టేసుకోండి. గిన్నెలో కప్పుడు బియ్య పిండి, అరకప్పు మైదా పిండి వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక గిన్నెలో కప్పున్నర నీళ్లు, కొంచెం ఉప్పు, కారం, చెంచా నెయ్యి వేసి కలిపేసుకుని కొంచెం ఫుడ్ కలర్ వేసుకుని మరుగుతున్నప్పుడు స్టవ్ ని సిమ్ లో పెట్టి మైదా బియ్య పిండి మిశ్రమాన్ని వేసుకుంటూ శుభ్రంగా కలిపేసుకున్నాక స్టవ్ వైపు వేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసి గోరువెచ్చగా అయిన తర్వాత నెయ్యి రాసుకున్న చేతులతో శుభ్రంగా మెదుపుకుంటూ చపాతి ముద్దలా కలిపేసుకుని చిన్న పిండి ముద్దను తీసుకుని చూపిస్తున్నట్టు పొడుగ్గా చేసేసుకోండి. పెట్టి తుడిచేసుకున్న పచ్చిశనగపప్పుని జల్లేసుకుని దానిపై నుంచి కూడా ఒకసారి రోల్ చేసేసుకున్నాక రౌండ్ గా ఎజ్జులు నొక్కేసుకుని వేడెక్కి నూనెలో చెకోడీలు వేసేసుకుని పది నుంచి పదిహేను నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ లోనే అటు ఇటు తిప్పుకుంటూ కరకరలాడేంత వరకు జాగ్రత్తగా వేపుకోండి. ఏ మాత్రం ఫాస్ట్ గా వేపేసినా లోపల మెత్తగా ఉండిపోతాయండి. ముదురు బంగారంలోకి రాగానే తీసేసుకుని కరకరలాడింత ఉంటదండి. చిన్ననాటి చిరునామాకి చీరిపోతే బాగుండు అనిపిత్తదండి.
పాతిక రూపాయల పీలతో పొటాటో చిప్స్ చేసావా? అవి ఇంత క్రిస్పీగా వచ్చాయి, బాజార్ నుంచి తెచ్చావా, బ్రహ్మాండంగా ఉన్నాయి అనేలా స్లైసర్ కూడా లేకుండానే సిద్ధం చేసేద్దారండి. ముందుగా నాలుగు శుభ్రం చేసుకున్న బంగాళదుంపలు తీసుకుని చూపిస్తున్నట్టు తొక్కంతా చెక్కేసుకుని పీలతోనే జాగ్రత్తగా సన్నగా చూపిస్తున్నట్టుగా స్లైస్ చేసేసుకోండి. కాస్త ప్రాక్టీస్ చేస్తే అన్ని చిప్స్ ఇలాగే చేసేచ్చండి. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు నీళ్ళు పోసుకుని స్టార్చ్ అంతా పోయే విధంగా శుభ్రంగా కడిగేసుకుని లాస్ట్ ను కొన్ని కూలింగ్ వాటర్ పోసుకుని శుభ్రంగా కడిగేసుకున్నాక నీరంతా వంపేసుకుని ఒక పొడి క్లాత్ మీద ఐదు నిమిషాల పాటు ఆరబెట్టి తనన్నది లేకుండా తుడిచేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా వేసేయండి. ఎక్కువ వేయకుండా బాండీలో పట్నాన్ని మాత్రమే వేసి హై టు మీడియం ఫ్లేమ్ లో అటు ఇటు తిప్పుకుంటూ బుడగలు తగ్గి లేత బంగారంలోకి వచ్చేంత వరకు వేపేసుకున్నాక తీసేసుకుని కొంచెం ఉప్పు, కారం, చాట్ మసాలా జల్లేసుకుని శుభ్రంగా టాస్ చేసేసుకుని తీసుకుని తింటా ఉంటదండి. చేను గట్ల మీద కూర్చుని చిల్లు అవుతున్నట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. మరి మన save gold silver jewellery page ని కూడా ఫాలో చేసి సపోర్ట్ చేసేద్దరు. ఆర్డర్ కూడా చేసుకోండి. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.
సర్ప్రైజింగ్ సేమియాతో బూరెలా, అది క్షణాల్లో చేసేసా. అసలు చాలే సేమియాతో బూరెలేంటి అని సొనుక్కోకుండా చక్కగా స్వీట్ గా సూపర్ గా ఉంటాయండి. సెన్సేషన్ అయిపోవాల్సిందే. చేసేద్దానండి. ఒక గిన్నెలో కప్పుడు సేమియాలు వేసుకుని రెండు నిమిషాల పాటు దోరగా రంగు మారేంత వరకు వేపేసుకున్నాక అందులోనే వేడి వేడి నీళ్ళని రెండు కప్పులు పోసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి సిమ్లోనే మూడు నాలుగు నిమిషాల పాటు ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించేసుకున్నాక కప్పుడు బెల్లం వేసుకుని బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత చిటికెడు ఉప్పు, చెంచా నెయ్యితో పాటు కొంచెం యాలకుల పొడి వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని సిమ్లోనే నీరంతా ఎగిరిపోయి ఇలా దగ్గర పడేంత వరకు కలిపేసుకున్నాక పూర్తిగా చల్లారబెట్టేసుకున్నాక మాత్రమే నెయ్యి రాసుకున్న చేతులతో లడ్డులు కింద చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో కప్పుడు పాలు, కప్పున్నర నీళ్లు పోసుకుని సిమ్లోనే మరుగుతున్నప్పుడు కప్పుడు బొంబాయి రవ్వని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలేకుండా కలిపేసుకున్నాక మూత పెట్టి జస్ట్ నిమిషం పాటు సిమ్లో మగ్గబెట్టేసుకుని రెండు చెంచాలు పంచదార, చిటికెడు ఉప్పేసి నిమిషం పాటు శుభ్రంగా కలిపేసుకున్నాక గోరువెచ్చగా ఉన్నప్పుడే రెండు నిమిషాల పాటు ఖచ్చితంగా మెదిపేసుకోండి. చిన్న పిండి ముద్దను తీసుకుని అప్పడం కింద చేసేసుకుని అందులో సేమియా బాల్ పెట్టేసుకుని అస్సలు గ్యాప్ లేకుండా రౌండ్ గా సీల్ చేసేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనెలో వేసేయండి. మీడియం ఫ్లేమ్ లో ఐదారు నిమిషాల పాటు ముదురు బంగారం వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే కొరుకుని తింటా ఉంటదండి. బాల్యానికి బదిలీ అయిపోయి బళ్ళోని బెంచ్ మీద కూర్చున్నంత బిందాస్గా ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. బాబాయ్ భూచక్రాల్లో భలే ఉన్నాయే, బాకర్వాడి అంటారా? మరి మన బుడతలు బల్లోంచి రాగానే బేరం అనకుండా ఉండాలంటే బొజ్జ నింపాలి కదండి. బిగించేసేద్దానండి. ఒక ప్లేట్ లో కప్పుడు గోధుమ పిండి, రెండు చెంచాలు శనగపిండి, కొంచెం ఉప్పు, వాము కూడా వేసుకుని వేడి వేడి నూనె ఒక చెంచాడు వేసేసుకుని చేయి కాలుతున్నా సరే ఇలా ముద్దగట్టిలా కలిపేసుకున్నాక కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ బాగా మెదుపుకుంటూ కాస్త గట్టిగానే పిండి ముద్దను కలుపుకుని మూత పెట్టి పక్కనెట్టేసుకోండి. మిక్సీ జార్ లో ధనియాలు, జీలకర్ర, నువ్వులు, కొబ్బరి పొడి కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక మిక్సీ జార్ లో నానబెట్టుకున్న చింతపండు, ఉప్పు, కారం, పంచదార కూడా వేసుకుని మెత్తటి పేస్ట్ లా చేసుకుని పక్కనెట్టేసుకోండి. పిండిని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని రెండు భాగాల కింద చేసుకుని చూపిస్తున్నట్టు పెద్ద చపాతీలాగా ఈ మందాన్ని ఒత్తేసుకోండి. చింతపండు పేస్ట్ వేసి మొత్తం రాసేసుకున్నాక చేసి పెట్టుకున్న మసాలా పొడిని మందంగానే జల్లేసుకుని గట్టిగా నొక్కి పెట్టుకుని చూపిస్తున్నట్టుగా చుట్టేసుకుని అంచులకి నీళ్లు రాసుకుని టైట్ గా రోల్ చేసేసుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని సలసలా మరుగుతున్న నూనె వేసేసుకోండి. మీడియం ఫ్లేమ్ లోనే ఏడెనిమిది నిమిషాల పాటు లేత ముప్పు రంగు వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని చల్లరేగా డబ్బాలో పెట్టుకుని పది రోజుల పాటు తినచ్చండి. లేదంటే వేడివేడిగా ఉన్నప్పుడే టమాటా కెచప్ లో ముంచుకుని తింటా ఉంటదండి. బానిసత్వం అనే బేడిల్ని బద్దలు కొట్టి బందికానా నుంచి బయటకు వచ్చినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి.
ఏంటి లడ్డు తింటే బలం వచ్చేస్తుందా? Super tasty and healthy laddu అండి. పంచదార కూడా వేయలేదు, ప్రసాదంగా కూడా పెట్టొచ్చు. ప్రిపేర్ చేసేద్దాం పదండి. ఒక గిన్నెలో నాలుగు చెంచాలు నెయ్యి వేసి అరకప్పు గోధుమ పిండి, అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుని రెండు నిమిషాలు సిమ్లో వేపేసుకున్నాక రెండు చెంచాలు కొబ్బరి తురుము వేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో ఏడెనిమిది నిమిషాల పాటు ఓపిగ్గా కాస్త రంగు మారి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేపేసుకున్నాక అరకప్పు మిక్సీ పట్టిన బెల్లం పొడి వేసి శుభ్రంగా కలిపేసుకోండి. బెల్లం కరిగిపోతుంది అన్నప్పుడు ఖచ్చితంగా స్టవ్ ఆపేసి చిటికెడు ఉప్పు, చెంచాడు యాలకుల పొడి, నేతిలో వేపిన జీడిపప్పు, బాదం పప్పు పలుకులు కూడా వేసి కలిపేసుకుని ఒక ప్లేట్ లోకి తీసేసుకున్నాక అవసరం అనిపిస్తే కొంచెం నెయ్యి వేసి శుభ్రంగా కలిపేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే బలం ఉపయోగించు లడ్డుల కింద చుట్టేసుకోండి. అన్నిటిని అలాగే చుట్టేసుకున్నాక ఆ దేవుడి దగ్గర పెట్టి తీసుకుని తింటా ఉంటదండి. లోక కళ్యాణంలో పాల్గొనగానే లక్ష్మీ కటాక్షం పొందినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణధీరండి. సమోసా సమోసాలే ఆనియన్ సమోసా అద్దరిపోయింది అనుకోండి. అచ్చం బయట కొన్న అట్లాగే ఉంది. అక్కడెక్కడో సమోసాలు అమ్మి కోట్లు సంపాదించారంట. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు సమోసాకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో. ఫ్రై చేసేద్దారండి. ఇప్పుడు ఒక ప్లేట్ లో రెండు కప్పుల మైదా లేదంటే గోధుమ పిండి తీసుకుని ఓ నూనె చుక్కేసి కొంచెం ఉప్పు కూడా వేసి కలిపేసుకుని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ రెండు నిమిషాల పాటు శుభ్రంగా మెదిపేసుకుని మూత పెట్టి పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేసాక తీసుకుని మళ్ళీ మెదిపేసుకుని సమాన భాగాలుగా కోసేసుకుని పొడిపిండి చల్లుకుంటూ తాటగా చపాతీ కింద పామేయండి. చూపిస్తున్నట్టు చాలా పాలు ఏడు చపాతీలు చేసేసుకోండి. ఇప్పుడు వేడి వేడి పెనం మీద ఒక్కొక్క చపాతీని వేసుకుని జస్ట్ పది సెకండ్ల పాటు తేమ ఆరగానే తీసేసి అన్నిటిని అలాగే కాల్చేసుకుని ఒకదాని మీద ఒకటి వేసేసి చూపిస్తున్నట్టుగా పొడుగ్గా సమోసా షీట్ల కింద కోసేసుకోండి. కట్ చేసేసుకున్న ఎజ్జిల్ని కూడా సలసలా మరుగుతున్న నూనెలో వేసేసి కరకరలాడేంత వరకు వేపేసుకున్నాక తీసేసుకోండి. ఇంకో గిన్నెలో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, కారం ఉంటే చాట్ మసాలా కూడా వేసుకుని ఏ పెట్టుకున్న సమోసా ముక్కల్ని నలిపేసుకుని అందులో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క సమోసా షీట్ ని తీసుకుని మజ్జిగ మడతెట్టేసుకున్నాక రెండు చెంచాలు మైదా పిండిలో కొంచెం నీళ్లు పోసుకుని చిక్కటి పేస్ట్ చేసేసుకుని ఎజ్జులకి రాసేసుకుని టై పొట్టలు కానీ చుట్టేసుకున్నాక అందులో ఉల్లిపాయ మిశ్రమాన్ని పెట్టేసి మళ్ళీ ఎజ్జులకి పేస్ట్ రాసేసుకుని టైట్ గా క్లోజ్ చేసి అన్నిటిని చేసేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనె వేసేసి ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ లోనే లేత ముక్కు రంగు వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని ఒక ప్లేట్ లో వేసుకుని అదే నూనెలో నాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి ఏపు తీసేసి ఈ సమోసాల మీద అలంకరించేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే కొరుకుందంటే ఉంటుందండి. సలసల మండే సూర్యుడు కూడా ఈ సమోసా స్మెల్ కి షేక్ అయిపోవాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు.
హే, అలా పోసేస్తున్నావేంటి? మ్యాంగో రవ్వ లడ్డు అమృతంలా ఉన్నాయి. మనం ఎప్పుడూ చేసే మెథడ్ లో మార్పు చేస్తే చాలు, మృదువైన లడ్డూలు మీ సొంతం అవుతాయండి. మొదలెట్టేద్దానండి. ముందుగా మామిడికాయ ముక్కలు ఒక మిక్సీ జార్లో వేసి పావు కప్పు నీళ్ళు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో కప్పుడు బొంబాయి రవ్వ, అరకప్పు కొబ్బరి తురుము, ఒక కప్పు మ్యాంగో ప్యూరీ వేసేసుకోండి. మీ దగ్గర మ్యాంగో లేకపోతే ఈ ప్లేస్ లో పాలు కూడా పోసుకోవచ్చండి. చిటికెడు ఉప్పేసి శుభ్రంగా కలిపేసుకుని జస్ట్ ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. గిన్నెలో రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేసుకుని దోరగా వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నేతిలో మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకుని నిదానంగా మీడియం ఫ్లేమ్ లో అస్సలు ఆపకుండా అడగంటకుండా పది పన్నెండు నిమిషాల పాటు పొడి పొడిగా అయ్యేంత వరకు వేపేసుకున్నాక ఒక ప్లేట్ లో వేసేసుకుని గోరువెచ్చగా అవనివ్వండి. లోపు మిక్సీ జార్ లో అరకప్పు పంచదార, నాలుగు యాలక్కాయలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక తీసుకెళ్లి గోరువెచ్చగా అయిన మిశ్రమంలో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని ఏ పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలిపేసుకుని చూపిస్తున్నట్టుగా లడ్డులు కింద చుట్టేసుకుని తీసుకుని తింటే ఉంటదండి. మనోవేదన అంతా మన వాళ్ళతో చెప్పుకుని మనశ్శాంతి పొందినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వినదిరండి.